మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు నియోజకవర్గం వెలువలి గ్రామాన్ని సందర్శించి స్థానికులకున్న ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్న ప్రొద్దుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా. రాజుపాలెం ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలోని రాజుపాలెం మండలం వెలువలి గ్రామాన్ని సందర్శించి స్థానిక ప్రజలకున్న ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్న ప్రొద్దుటూరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా వెలువలి గ్రామ ప్రెసిడెంట్ మహబూబ్ బాషాలతో ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ వెలువలి గ్రామంలో నీటి సమస్య, విద్యుత్ సమస్య, ఇతర సమస్యలు ఉన్నచో తక్షణమే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు అధికారులతో చర్చించి గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపించేందుకు తమ వంతు బాధ్యతగా వ్యవహరించి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని భరోసా ఇచ్చారు. గ్రామంలోని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని ఆయన గ్రామ ప్రజలకు తెలియజేశారు. ప్రస్తుతం పరిపాలన చేస్తున్న కూటమి ప్రభుత్వంలో ఏ కష్టం వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే మీ అందరి తరఫున నిలబడి పోరాటం చేసి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన గ్రామస్తులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి ఎల్లయ్య, రాజుపాలెం మండల ఇన్ఛార్జ్ రషీద్, నన్నేబా, అబ్బాస్, కలంధర్ మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.